వృక్షో రక్షతి రక్షః. వృక్షాలను పెంచండి, స్వచ్ఛమైన గాలిని పీల్చండి. వృక్షాన్ని పెంచండి, స్వచ్ఛమైన గాలిని పీల్చండి. వృక్షో రక్షతి రక్షః. ప్రకృతి వనాలను పెంచండి, పర్యావరణాన్ని రక్షించండి. ప్రకృతిలోని అందాచందాలను ఆకర్షణీయముగా అందాలు చూపించుటకు ఈ ప్రకృతి వనాలు మనకు ఎంతో ఉపయోగపడుచున్నాయి. ప్రకృతి వనాలు ఆహ్లాదకరాన్ని ఆహ్లాదకారాన్ని ఇస్తాయి, అందాన్ని చూపిస్తాయి. స్వచ్ఛమైన గాలిని వీచుటకు మనకు ఈ వృక్షాలు సహకరిస్తాయి. కాబట్టి మనము వృక్షాలను పెంచాలి, స్వచ్ఛమైన గాలిని పీల్చాలి. వృక్షో రక్షతి రక్షః. వృక్షాలను పెంచు, స్వచ్ఛమైన గాలిని పీల్చు. ఎర్ర చందనమైన ఎర్రని పుష్పాలతో గులాబీ రంగు కలర్లో ఆకర్షణీయముగా, అద్వితీయనీయముగా, ఆనందకరమైన వృక్షాన్ని మనము ఇప్పుడు చూస్తున్నాము. ప్రకృతిలో పరమైన వృక్షము అందచందాలు చూపించుటకు ఈ వృక్షాలు మనకు ఎంతో ఎంతగానో ఉంటాయి. పర్యావరణాన్ని రక్షించుటకు ప్రకృతిపరమైన వృక్షాలను నాటుదాము, ప్రగతిని సాధించుకుందాము. వృక్షో రక్షతి రక్షః. వృక్షో రక్షతి రక్షః. రకరకాల పువ్వులతో రకరకములైన వాసనలతో సువాసనలు వెదజల్లే స్వచ్ఛమైన పువ్వులు మనకు ఆకర్షణీయంగా కనపడుచున్నాయి, అందాన్ని చూపించుచున్నాయి. ఈ పుష్పాలు మనకు వాసన లేని పుష్పాలు, వాసన ఉండే పుష్పాలు, రకరకాల పుష్పాలు, కనువిం కనువిప్పు కలిగించే పుష్పాలు, అన్ని రంగులలో హంగులలో ఉపయోగపడే పుష్పాలు ఆనందంగా ఆకర్షణీయముగా ఉంటాయి పుష్పాలు.
వృక్షో రక్షతి రక్షః, వృక్షో రక్షతి రక్షః, వృక్షో రక్షతి రక్షః, వృక్షో రక్షతి రక్షః. ఎర్రని ఆకులు లేకుండా పుష్పాలతో ఎంతో కనువింపు కనువిప్పు కలిగించుచున్న పుష్పాలను చూద్దాము, తరిద్దాము, వృక్షాలను పెంచుదాము. మనము మనుగడ కొరకు సాధించవలసిన అవసరం ఉన్నది కాబట్టి వృక్షాలను పెంచుదాము, చెట్లను కాపాడుకుందాము, స్వచ్ఛమైన గాలిని పీలుస్తాము. వృక్షో రక్షతి రక్షః, వృక్షో రక్షతి రక్షః.